ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలేంటి, వీరికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ జీవితంలో ఐదు శుభవార్తలైతే ఉన్నాయి. మీరు ఈ రోజు దినఫలాల్లో చూడబోతున్నారు. అలాగే ఈ రాశి వారి జీవితానికి సంబంధించి ఎటువంటి అనుకూల అలాగే ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఎదుర్కొంటారు అనే అంశాలతో పాటుగా ఈ రాశివారు ప్రతికూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవటానికి ఏ దేవతారాధన చేసుకోవాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ఈ రాశివారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా కనిపించాలన్న కుతూహలం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందంగా కనిపించటం కోసం, ఆకర్షణీయంగా కనిపించటం కోసం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందంగా అలంకరించుకోవటం కోసం ఎక్కువ సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు అద్దం ముందు ఎక్కువసేపు నిల్చుంటారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ రాశివారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన సమస్యలను చూసి కృంగిపోకుండా, అపజయాలను చూసి కృంగిపోకుండా అడుగులు ముందుకు వేస్తారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. ఈ రాశివారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా రకాలుగా నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశివారి జీవితంలో చూస్తే ఐదు పెద్ద శుభవార్తలైతే మీ యొక్క లైఫ్లో ఉన్నాయి. అయితే ఎటువంటి పెద్ద శుభవార్తలు మీకు ఉన్నాయి అనే విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, అంటే చాలా కాలంగా ఉద్యోగ అవకాశాల కోసం మీరు పరుగులు పెడుతున్నారో, ఉద్యోగ అవకాశాల కోసం చాలా కాలంగా అన్వేషిస్తున్నారో, కానీ ఏ ఒక్క చిన్న అవకాశం కూడా మీకు రావట్లేదని చాలా నిరాశలో కూరుకుపోయి ఉన్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఒక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్ని ఆఫర్స్ వచ్చినా కానీ ఇటువంటి ఆఫర్ మీకు రాలేదు. అంటే ఇది వంద శాతం మీకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఆఫర్ అనే చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆఫర్ రావాలి అనుకుంటున్నారో అటువంటి ఆఫర్ అయితే మీరు ఈరోజు పొందబోతున్నారు.
అలాగే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీరు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో ఒకే పొజిషన్లో కొనసాగుతున్నారో కానీ ఎటువంటి అభివృద్ధి లేదు, ఆర్థిక పెరుగుదల లేదు, అలాగే ఎటువంటి ప్రమోషన్ లేదని మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయి ఉన్నట్లయితే దానికి సంబంధించిన శుభవార్త కూడా ఖచ్చితంగా మీరు ఈరోజు వినబోతున్నారు. మీరు ఒకవేళ ఉద్యోగస్తులైతే ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది, ఆర్థిక పెరుగుదల పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఖచ్చితంగా ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో రెండు పెద్ద శుభవార్తలు ఉంటాయి. అలాగే ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో, అంటే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఒక చక్కటి వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో కానీ దానికి సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. డబ్బు సమకూరటం, అలాగే లోన్లు శాంక్షన్ కావటం, అలాగే మీకు స్థలం దొరకటం, ఈ విధంగా కొన్ని అంశాల గురించి చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏ పరిస్థితి అయితే మీకు ఆటంకంగా నిలుస్తుందో ఆ పరిస్థితి ఈ సమయంలో అనుకూలించి మీ యొక్క నూతన వ్యాపార పెట్టుబడికి మంచి మార్గం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అంటే మీరు అస్సలు ఊహించలేదు ఇంత త్వరగా ఈ యొక్క సమస్య అనేది పరిష్కరింపబడుతుంది అని మీరు అస్సలు ఊహించి ఉండరు. అటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి మీకు ఖచ్చితంగా పరిస్థితులు అనుకూలించి నూతన వ్యాపార పెట్టుబడికి మార్గం సుగమమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి శుభవార్త. మీ యొక్క జీవిత భాగస్వామి స్వయంగా మీకు కాల్ చేయటం కానీ లేదా నేరుగా మీ దగ్గరికి రావటం కానీ జరుగుతుంది. మీరిద్దరూ కూడా మనసు విప్పి మాట్లాడుకుని మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకుని తిరిగి బంధాన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి శుభవార్త. ఈ విధంగా ఐదు పెద్ద శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ రోజు తమ దినఫలాల ప్రకారం చూడబోతున్నారు. అంటే మీ యొక్క పరిస్థితుల్ని బట్టి మీ లైఫ్లో ఎటువంటి సమస్యతో మీరు బాధపడుతున్నారో, ఎటువంటి శుభవార్త కోసం మీరు వేచి చూస్తున్నారో అటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా తోబుట్టువుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అవుతారో వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా నిరాశకి గురిచేసేటటువంటి పరిస్థితుల్ని తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త పడండి. అలాగే ఈ రాశివారు ఎవరైతే చాలా కాలంగా ఏదైతే పెద్ద సమస్యతో బాధపడుతున్నారో, ఈ రోజు దానికి పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేసేవారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరం. అంటే దూర ప్రయాణాలు మాత్రమే కాదండి, డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాన్ని పాటించాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు వారితో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ గృహిణులకు చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశం కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఈ విధంగా ఐదు పెద్ద శుభవార్తలు ఈ యొక్క రాశివారు వినబోతున్నారు. ఈ విధంగా చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోవును దానంగా ఇవ్వండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. కాబట్టి మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించండి, నిత్యం పూజించండి. అలాగే నిత్యం శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. నవగ్రహ స్తోత్రాలను ప్రతిరోజు పదకొండు సార్లు చదువుకోండి లేదా కనీసం వినటానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల సకల శుభాలు, అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. సో చూశారు కదండి, ఏప్రిల్ ఐదవ తారీఖు శనివారం రోజున సింహరాశి వారు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు పొందబోతున్నారు అనేటటువంటి అంశాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.